మేడం, ఖచ్చితంగా ఆ వార్డు ఒకసారి అంతా విజిట్ చేసి ఎక్కడెక్కడ డ్రైన్స్ ఉన్నాయో పర్సన్ పోయి తీపిస్తాము, గ్యాంగ్ వర్క్ పెట్టి తీపిస్తాము.
గౌరవనీయులు చైర్పర్సన్ గారి సహచర కౌన్సిలర్లకు, పాత్రికేయ మిత్రులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ శానిటేషన్ అనేది ఇంకా మనకు ఒక క్రమ పద్ధతిలో రాలే. ఎందుకు మీరు దాన్ని ఒకరి మీద ఒకరు వేసుకొని ఇది చేసుకున్న డీజిల్ బిల్లులు డ్రా చేసినంత ఈజీగా శానిటేషన్ చేయడం లే మీరు. ఎక్కడ పూడూరు తీయడంలో మేము ఏదో ప్రాబ్లం వచ్చి చెప్తే తప్ప మీరు దాని మీద స్పందన ఉండదు. అంటే రెగ్యులర్గా ఇంతమంది శానిటరీ సెక్రటరీలు ఉన్నారు, రెగ్యులర్గా వాళ్ళందరినీ విజిట్ చేయమన్నాము, కౌన్సిలర్లకు ఫోటోలు పెట్టమన్నాము, దాన్ని వెంటనే క్లియర్ చేయమని చెప్పినాము. చేసినారా ఎవరన్నా? ఏ కౌన్సిలర్కైనా మీరు ఫోటోలు పెడతారా డైలీ శానిటరీ సెక్రటరీలు? ఎవరికి పెట్టలే. అంటే ఏం మీరు ఫ్రీ అయిపోయినారు అంటే మాకేదో మీకు బాధ్యత ఉండదా?
జీతాలు తీసుకుంటున్నారు.
ఎందుకు ఇంత నెగ్లెక్ట్గా ఇది చేస్తారో మాకు అర్థం కావడం లేదు. మేము ఏదన్నా ఆడ కాలువ పొంగిందంటే అది మాత్రం క్లియర్ చేస్తారు, ఆడేందో చెత్త కుప్ప ఎక్కువైందంటే అది మాత్రం క్లియర్ చేస్తారు. మిగతాది ఎందుకు ఒక బాధ్యతగా మీరు పనిచేయడం లేదు?
ఎంతమంది శానిటరీ సెక్రటరీలు ఉన్నారని?
ఎంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్లు ఉన్నారు?
శానిటరీ
శానిటరీ సెక్రటరీలు ఎంతమంది ఉన్నారు?
గ్రాంట్
20 మంది. వాళ్ళు ఆ రోజు శానిటరీ సెక్రటరీ మీ
ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు? ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు?
ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు?
అంటే వర్క్లో
27 మంది. ప్రజెంట్ వర్క్లో ఎంతమంది ఉన్నారు? 27 మంది ఉన్నారా? ఆ రోజు శానిటరీ
25 ఉన్నారు.
25. ఈ 25 మంది ఆ రోజు మీటింగ్లో అందరికీ చెప్పినాం కదా, ఎక్కడైతే ఇవి ఇబ్బంది ఉందో అవి ఫోటోలు పెట్టి ఇమ్మీడియట్గా క్లియర్ చేయండి, కౌన్సిలర్కి క్లియర్ చేసినామని పెట్టండి అన్నారు.
పని చేస్తారు.
ఎంతమంది కౌన్సిలర్లకు మీరు పెట్టినారు ఫోటోలు? రెగ్యులర్గా పెడతా ఉన్నారు. అంటే శానిటరీ ఇన్స్పెక్టర్ ఒకవేళ సండే మీకు హాలిడే ఉంటే మిగతా వర్కింగ్ డేస్ అంతా పని చేయాల్సిందే కదా, ఆ రోజన్నా పెట్టాలి కదా మీరు.
వాళ్ళకేం హాలిడే ఉండదు సార్, హాలిడే లేదు.
హాలిడే లేదు. పెట్టాలా అని వచ్చినప్పుడు మేము మాట్లాడినప్పుడు మీరు కనీసము ఈ శానిటేషన్ మీద కనీసం స్పందన లేదు.
హాలిడే గురువారం లేదు.
కౌన్సిలర్కు ఫోటోలు పెట్టమని చెప్పినాము, వాళ్ళకి క్లియర్ అయింది పెట్టమని చెప్పినాము. ఇంతవరకు యా కౌన్సిలర్కు మీరు సంప్రదించలేదు. వాళ్ళు చెప్తే తప్ప మీరు స్పందించరు. ఇట్లయితే పరిస్థితి ఎమ్మెల్యే గారు ఈ కదిరిని ఒక సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో పనిచేస్తా అంటే మీరు చూస్తే దాన్ని వెనక్కి లాగి పెడుతున్నారు. దానివల్ల చెడ్డ పేరు మీకంటే ఎక్కువ మాకు వచ్చేది. దయచేసి దాని మీద మీరు స్పెషల్ డ్రైవ్ వేసుకొని ఖచ్చితంగా శానిటరీ సెక్రటరీలు అందరూ కౌన్సిలర్తో టచ్లో ఉండి వాళ్ళ ఖచ్చితంగా ప్రతిరోజు క్లియర్ చేసిన ఫోటోలు ఏం పని చేసినారని పెట్టాలి కదా. రెగ్యులర్గా ఏదో ఒకరిద్దరు పోతారు, చేస్తారు, మధ్యాహ్నం నుంచి ఆడో ఉంటారు, ఏమో చేసుకుంటా అంటారు. కానీ ఇబ్బంది పడేది ఎవరు? చెడ్డ పేరు ఎవరికి? మాకే. మీరు ఆ పద్ధతులు మానండి. ఇంకనన్నా కూడా మీరు దయచేసి ఈ శానిటరీ మీద మీరు స్పెషల్ డ్రైవ్ పెట్టి ఇది కానీ చేయలేకపోతే మాత్రము రాబోయే కాలంలో మీరు ఖచ్చితంగా పనిష్ చేయబడతారు, చెప్తాను. చేస్తాము. ఆ కమిటీ ద్వారా ఇన్సూరెన్స్ చేయించి సంబంధిత రూము యజమానులందరికీ అప్పచెప్తాము. ఆ అప్పచెప్పే క్రమంలో గతంలో సాల్వెన్సీలు ఇవ్వకుండా దొంగ సాల్వెన్సీలు ఇచ్చి లేదంటే రూరల్లో సాల్వెన్సీలు ఇచ్చిన వాటన్నిటినీ మళ్ళీ తిరిగి సాల్వెన్సీలు ఇమ్మంటాము. అట్లు సాల్వెన్సీ ఇవ్వకపోతే ఆ సాల్వెన్సీ మొత్తం ఎంత ఉందో అంత మొత్తాన్ని డిపాజిట్గా కట్టించుకొని ఆ రూములు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలాగే కమిటీ వేసిన తర్వాత బినామీ ఎవరైతే రూములో ఉంటారో వాళ్ళని తొలగించి తిరిగి టెండర్ పిలిచే విధంగా చర్యలు తీసుకుంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అదేమైంది లాస్ట్ కౌన్సిల్
గట్ల దగ్గర
కమిషనర్ గారు లేరు అని మీరు గమ్మున ఉండద్దండి. మీ పని మీరు చేయండి. అట్లా చేయకుంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది కదా అందరికీను. ఇంతవరకు తెచ్చుకోకూడదు.
ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ ఫయాజ్ గారు లాస్ట్ కౌన్సిలర్ చెప్పినారు, ఆ చెట్లు కొట్టించండి అని. 2-3 మీటింగ్లు జరిగితే కూడా మనం ఆ పని చేయలేకపోతే ఎందుకు? అది ఇబ్బంది ఉందనే చెప్తానే మీకు. ఆ పని కూడా చేయలేకపోతే ఎట్లా? మీరు ఇమ్మీడియట్గా చేసేసేయండి. ప్రతిదాన్ని నానబెట్టుకొని మళ్ళీ 5-6 మీటింగ్ ఏం మనకేమి 4-5 లేదు, ఆడ 6-7 నెలల్లో ఉంది. కనీసం కొద్దిగా డెవలప్మెంట్ చూపిద్దాము. ఆ రూమ్ ఏమైంది? గట్ల దగ్గర ఉండేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నారా?
దానికి గారు ఇంకా దాన్ని సీజ్ కూడా చేసాము మేము, తాళం వేసి సీజ్ కూడా చేసాము, తాళం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. వాటర్ తీసుకున్నాం.
మేడం, సభ్యులు చెప్పినట్లు ఆ డివైడర్ల దగ్గర చెట్లు కొట్టమని చెప్తాను మేడం. ఎందుకంటే ఆయన పడినాడు కాబట్టి ఆయనకు బాధ ఉంటుంది పాపం. అది ఒక విషయము. అందరూ పడినారు.
అందరూ అంటారు మీరు అందరికీ అదే ఆ విషయమే. అందరి ఆయనతో పాటు అందరి సంక్షేమం కోసం కూడా మేడం తొందరగా కొట్టించండి. ఇంకో విషయం ఏమంటే ఆ డివైడర్ల దగ్గర మన శానిటరీ వర్కర్లు అందరూ పొద్దున్న అక్కడే ఉంటారు. ఆ డివైడర్ల దగ్గర వచ్చి మీకు మేడం సైదాపురం దగ్గర నుంచి వేమాడి సర్కిల్ వరకు, మళ్ళీ ఇక్కడ మనకు ఇందిరాగాంధీ సర్కిల్ నుంచి జీమా సర్కిల్ వరకు ఈ వర్కర్లంతా అక్కడే మన్ను తొక్కుంటా తీస్తూ ఉంటారు మేడం. అంటే డివైడర్లలో ప్రజలు అక్కడ ఉంటారా లేకపోతే ఊర్లో ప్రజలు ఉంటారా మేడం? ఏం సార్, ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ మీరు క్లీనింగ్ చేయాలా? శానిటరీ వర్కర్లు అందరూ మన వాళ్ళు రోడ్లు ఊడ్చండి. ఇక్బాల్ రోడ్ ఉంది, వెంకటస్వామి రోడ్ ఉంది, మెయిన్ రోడ్ ఉంది. ఇటువంటి రోడ్లు వీధులు ఊడ్చండి, బాగుంటుంది. డివైడర్ల మధ్యలో పోయి మన్ను తొక్కి ఆడ మన్ను కుప్ప చేసుకుంటా నిలబడుకుంటారు పొద్దున్నే. మీరు ఒకసారి కావాలంటే చూడండి తిరిగి బాగా. వర్కర్లు అందరూ అక్కడే ఉంటారు. మీరు ఈ మొత్తం వర్కర్లు అందరూ ఆ మన్ను కుప్పలు చేసుకుంటూ ఆడ ఉంటారు. ఊర్లోకి రండి, ఊర్లోకి వచ్చి ప్రజలు ఉండే చోట వీధుల్లోకి రోడ్లలోకి వచ్చి చూస్తే బాగుంటుంది. ఒకసారి చూడండి సార్ అది.
ఏ పని చేస్తామన్నారు?